అట్లనే నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మామకే కాదు వెన్నుపోటు, రాయలసీమ ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచారు బాబు గారు అని చెప్పేసి మాట్లాడండి. ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో దాని గురించి, మరి దాని మీద ఏమంటారు సార్?
మనం మొదటి నుంచి మాడుతున్నాం మా దాని మీద. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్కి సంబంధించిన విషయంలో ఎనిమిది వందల ఎనభై అడుగులు దాటితేనే బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్ళు తీసుకెళ్ళవచ్చు.
నీళ్ళు తీసి అవును సార్.
కానీ ఇక్కడ ఆరు టీఎంసీలు ఎనిమిది టీఎంసీలు తెలంగాణ ఇటుపై వెనక నుంచి తీసుకుంటున్నప్పుడు మన హక్కుగా, అదే చంద్రబాబు గారు చెప్పింది అదే కదా, ఇరవై రెండు టీఎంసీలు మనకు హక్కు ఉన్నది, మన వెనక నుంచి తీసుకెళ్తే తప్పే ఉంది. ఇప్పుడు ఏ ప్రాజెక్ట్కైనా తెల్లారిసాక అప్రూవల్ ఏమైనా వచ్చేస్తాయా? కాళేశ్వరం ప్రాజెక్ట్ నేను మొన్న కూడా చెప్పాను, కాళేశ్వరం ప్రాజెక్టుకి కట్టిన తర్వాత పని మొదలైన తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఆరు ఒప్పందాలు వచ్చాయి. అలాగే ఋషికొండ భవనం కడుతున్న మొదలు అక్కడి నుంచి ఎన్ని గ్రీన్ ట్రిబ్యునల్ అప్రూవల్స్ వచ్చాయో ఒకసారి కనుక్కోమను. ఇది is all continuous process of respective government. State టెరిటరీలో state discretions తీసుకొని తీసుకుంటున్న ఏ ప్రాజెక్ట్స్కైనా డిపిఆర్లు ఇన్స్టంటేనియస్ రియాక్టివ్ మోడ్లో ఆమోదాలు జరగవు. మరి అప్పటిదానికి కదా మన lokesh గారు బనకచర్లు కట్టేస్తామంటారు, విద్యాశాఖ మంత్రి నీటిపారుదల శాఖ మంత్రిని పక్కెళ్ళాడుకొని చెప్పి చెప్పించాడు కదా ఆయన, బనకచర్లు కట్టేస్తామని. ఏ పర్యావరణ అనుమతులు అన్ని అనుమతులు ఉన్నాయా? పక్కన ఉన్న తెలంగాణను కన్విన్స్ చేశారు మీరు బనకచర్లు కడతామని?
లేదు.
అయితే పోలవరం ఎత్తు పెంచమని కేంద్ర ప్రభుత్వాన్ని అయినా కన్విన్స్ చేశారా?
అంటే గతంలో కొన్ని నెలల కింద చూసుకున్నట్టయితే అన్నారు కదా, నిమ్మల రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు మేము ఖచ్చితంగా బనకచర్ల కట్టి తీరుతామని చెప్పేసి తను చెప్పడం జరిగింది.
వద్దమ్మా, నిమ్మల రామానాయుడు మేము నమ్మం, ఎందుకంటే ఆయన నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటే ఇప్పటికి కూడా ప్రజలు మోసం జరుగుతుంది. అంటే ఆయన మాటలు మీరు నమ్మితే నమ్మండి, నేనైతే నమ్మను, ప్రజలు కూడా నమ్మ.
ప్రెస్ ముందు చెప్పింది కదా సార్.
ప్రెస్ ముందు అప్పుడు అందరూ ఏంటి మా మీలాంటి ప్రెస్ వాళ్ళ ముందు చెప్పాడు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఏది ఏది అంచేత అలాంటి నమ్మితే మీరు నమ్మండి, నేను నమ్మను. ఎందుకు చెప్తున్నానంటే ఈ గ్రీన్ ట్రిబ్యునల్ అంశంలో గత ఈ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఒక మూడు సువర్ణ అవకాశాలు వచ్చాయి. ఇది అప్ఫ్రంట్ గౌరవ సుప్రీంకోర్టులో మన స్టేట్ కన్సెన్సస్ని ఎస్టాబ్లిష్ చేస్తూ గ్రీన్ ట్రిబ్యునల్ మీద వాదనలు ప్రాపర్గా వినిపించుంటే గ్రీన్ ట్రిబ్యునల్ రెస్పెక్టివ్ స్టేట్కి పర్మిషన్ వచ్చే ఛాన్సెస్ are very bright. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు సుప్రీంకోర్టుకి కానీ ఏ విధమైన ప్రతిపాదన లేకుండా గమ్మున కూర్చుని ఉంటే మరి ఏమవుతుంది? అది స్టాండ్ స్టిల్ సిచ్యువేషనే ఉంది అది. సో ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద తన ప్రజల మీద కన్సర్న్ చూపించిన ఉదంతం కనుకుంటే గ్రీన్ ట్రిబ్యునల్లో ఛాలెంజ్ చేయబడిన రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఖచ్చితంగా అప్రహెన్షన్స్ స్టేట్ కన్సెన్సస్ అక్కడ తెలియజేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆ మాట అనపోయి ఉంది, మామకు వెన్నుపోటు, ప్రజలకు కూడా రాయలసీమ ప్రజలకు కూడా వెన్నుపోటు అన్నమాట. మీరు కనుక ఈ మూడు ఉదంతాల్లో గ్రీన్ ట్రిబ్యునల్ని కన్విన్స్ చేయలేకపోయాము, మన రాష్ట్ర తరఫున వాదనలు వినిపించిన తర్వాత కూడా దీనికి సముచిత న్యాయం చేయలేదు గౌరవ న్యాయస్థానం, అంచేత ఇందులో లోపభూయిష్టమైన ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ఉంది అన్నది చెప్పగలిగితే మేమేదో వినుందు.
ప్రయత్నమే లేకుండా almost eighty seven percent complete అయిందని తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ రాసింది. మీ సబ్జెక్టు కరెక్షన్ మీరు ఎవడైనా వెళ్ళి దాన్ని వెరిఫై చేసుకున్నా, నిన్న ఎవరు మన శైలజనాథ్ గారు రాయలసీమలో నుంచి ఉన్న అతిరథ మహారథుల నాయకులు అందరూ వెళ్ళి అక్కడ ఎస్టాబ్లిష్ రాంభూపాల్ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళి చూపించారు అక్కడ what exactly ఎన్ని టనల్స్ కొట్టారు, ఎన్ని గోల కొట్టుకుని బయటికి తీసుకొచ్చారు వాటర్కి, పద్దెనిమిది కిలోమీటర్ల కెనాల్ వర్క్ ఎలా నడుస్తుంది ఇవన్నీ చూపించారు కదా.
ఉమ్,
ఏ ఏ ఏ ప్రభుత్వం బాధ్యత లేదా? ఇరవై రెండు టీఎంసీలు అంటే తమాషాగా ఉందా మీకు? బ్రిజేష్ ట్రిబ్యునల్ వాదన ప్రకారం ఆయన చెప్తుంది అదే కదా, జగన్మోహన్ రెడ్డి మొత్తుకుంటుంది. ఎక్సెస్ ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఆపరేట్ అయ్యే రాయలసీమకి వెళ్ళి వాటర్ కన్నా ప్రాక్టికల్ సంవత్సరం పాటు నీళ్ళు పోతుంటే వచ్చిన కష్టం ఏంటి?
ఉమ్, ఉమ్.
అతి గతి లేని మాటలు, నోరిపితే అబద్ధాలు, ప్రజలకు ఏదైనా చెప్పేస్తే మేము వింటాం, విజనరీలు, ఈ తొక్క తోటకూర ఇది నేనే కనిపెట్టాను, ఇది నా వల్లే మీరందరూ ఇలా అన్నం తింటున్నారు, ఇలాంటి కబుర్లని వినడానికి కొంతమంది ఉంటారు. ఆడియన్స్ అంటాం మేము, సెట్ ఆఫ్ ఆడియన్స్. దిక్కుమాల ఛానల్ చూస్తున్న బాధితులందరూ విని చావండి, చచ్చిపోండి, మీ దరిద్రం అవుతుంది. కానీ ఇక్కడ మాకు మేమేం చేస్తున్నాం, ఏమవుతుందో ప్రజలకి అవగాహన కల్పించకుండా ఎన్నాళ్ళు ఈ అబద్ధాలు ఆడతారు? మీకు పేమెంట్లు రాకపోతే రెండు కోడి గిలికినట్టు రెండు రాతలు రాసి తర్వాత మళ్ళీ చెక్క భజన ఇది.